తెల్లవారుజామున మంటలు చెలరేగాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ఆ భవనంలో వెనుక వైపు ఇళ్లకు సైతం మంటలు వ్యాపించాయి. అక్కడే స్పాట్ లో ముగ్గురు మృతి చెందగా మరో కొంతమందిని ఆసుపత్రిలో జాయిన్ చేశారు. కానీ ఆ తరువాత మృతుల సంఖ్య పెరిగింది. ప్రస్తుతం 17 మంది మృత్యువాత పడ్డట్లుగా మనకు తెలుస్తోంది. ఇంకొక 5గురి పరిస్థితి కూడా విషమంగా ఉంది. చార్మినార్ దగ్గరే ఉన్న గుల్జార్ హౌస్ లోని ఒక భవనం ఇది. ఈ భవనంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఘటనా స్థలంలో పొన్నం పర్యటిస్తూ ఉన్నారు. అక్కడ స్థానికులు అడిగి వివరాలు తెలుసుకుంటున్నారు. ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
నేను వెంటనే నిమిషం
Sharing a wall which
ఇక్కడికి వచ్చి ఈ హాస్పిటల్కు తీసుకుపోవడం జరిగింది. వివిధ హాస్పిటల్లో ఉన్నారు.
trapped for
మంది మెజారిటీగా చనిపోయినారు అనేటువంటి వార్త ఉంది.
రైట్, అగ్ని ప్రమాదం జరిగిన ప్రాంతం నుంచి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత సిద్ధంగా ఉన్నారు మరిన్ని అప్డేట్స్ అందించడానికి. ప్రణీత, మృతుల సంఖ్య 17కు పెరిగింది అంటున్నారు. ఇంకా 5 మంది పరిస్థితి విషమంగా ఉంది అంటున్నారు. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ అక్కడ కంప్లీట్ అయినట్టేనా?
సో రెస్క్యూ ఆపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు ఫైర్ సిబ్బంది కన్ఫర్మ్ చేసినటువంటి దాని ప్రకారం 17 మంది అధికారికంగా చనిపోయినటువంటి వారి సంఖ్య. సో ఎలా ప్రమాదం జరిగింది అనేటువంటి దానికి సంబంధించి ఇంకా అఫీషియల్గా అధికారులు చెప్పటం లేదు. సో వాళ్ళకి ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు ఎలక్ట్రిక్ మీటర్లో మంటలు చెలరేగటంతో ప్రమాదం సంభవించినట్లు ఫైర్ అధికారులు అయితే అనుమానిస్తున్నారు. సో ఉదయం 6 o'clockకి ఘటన జరిగిన తర్వాత ఇమీడియట్లీ 6 o'clock అంటే అందరూ కూడా నిద్రిస్తున్నటువంటి టైం కాబట్టి వాళ్ళకి బయటికి వచ్చేందుకు వీలు కూడా లేదు. సో ప్రజెంట్ మనం చూసినటువంటి స్పాట్ ఎగ్జాక్ట్ ఏదైతే ఉందో ఇక్కడ పోలీసులు అడ్డుగా ఉన్నటువంటి బారికేడ్, ఇదే ఎంట్రీ పాయింట్, ఇదే ఎగ్జిట్ పాయింట్. సో రెండు కూడా ఇదే రీతిలో ఉండటంతో
ప్రణీత, మీరు ఒక్క నిమిషం హోల్డ్ లో ఉండండి. పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
at least 100 years,
17 మంది ఉన్నారు.
sharing a
కూడా వాళ్ళని హాస్పిటల్కి తీసుకోవడం జరిగింది. అందులో ఇంకా డెత్
huge numbers of tourists this area for visiting the Charminar, but also the Chudi Bazaar.
ఉండొచ్చు.
డాక్టర్స్ కన్ఫర్మేషన్ తీసుకున్నాక మీకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్.
Nine
అధికారులు ఇమ్మీడియట్గా 6 గంటలకు సంఘటన జరగగానే 16కు fire notice వచ్చింది.
they went Chudi Bazaar,
IG గారు నాగిరెడ్డి గారితో సహా సిబ్బంది అంతా అటెండ్ అయినారు. అన్ని రకాల చర్యలు తీసుకునేటప్పటికీ ఆ సంఘటన ఫైర్ అంటే ఆ సంఘటన
famous. You can a jewelry shop end up here.
జరగడం వల్ల హాలిడేస్కి వచ్చి 4 కుటుంబాలైనా అంతా ఉమ్మడి కుటుంబం, ఆ ఉమ్మడి కుటుంబానికి సంబంధించిన వారందరికీ సంబంధించిన ఇబ్బంది జరిగింది.
The
ఈ జరిగిన దాని లోపల ప్రాణ నష్టం జరిగింది. ప్రభుత్వం ఉంది, ఇది ప్రభుత్వం ఎవరి నిర్లక్ష్యంతో
one can guess that there would be wiring that would be quite in
అందరూ కూడా కలిసి ఈ ఆపద సమయంలో వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి అండగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. ముఖ్యమంత్రి గారు కూడా ఆ బాధిత కుటుంబాలతోటి టెలిఫోన్లో ఇప్పుడే మాట్లాడినారు, మేమే మాట్లాడించినాం. సో మేము మా యొక్క పునరావాస చర్యల్లో ప్రభుత్వం మొత్తంగా అన్ని శాఖలకు సంబంధించి ఇక్కడ ఉన్నాం. ఆ బాధ్యత చనిపోయినటువంటి వాళ్ళకి సంబంధించి కానీ మిగతా అన్ని రకాల చర్యలు తీసుకున్నాం మనం.
10.
సరే, ఇప్పుడు రాజకీయాలు వద్దన్నా వారైనా మాట్లాడుంటే వాళ్ళు మళ్ళీ పునరాలోచన చేసుకుని చెప్తారు. I don't want do politics. మేము మా ప్రభుత్వం తరఫున ఏ అధికారి కూడా ఒక నిమిషం జాప్యం లేకుండా స్పందించినారు. అది ప్రమాదం. రాజకీయాలు వద్దన్నా వారైనా మాట్లాడుంటే వాళ్ళు మళ్ళీ పునరాలోచన చేసుకుని చెప్తారు. I don't want do politics. మేము మా ప్రభుత్వం తరఫున ఏ అధికారి కూడా ఒక నిమిషం జాప్యం లేకుండా స్పందించినారు. అది ప్రమాదం, మా బాధ్యత. ఎవరు కూడా దీని మీద రాజకీయం చేసేటువంటి ఆలోచన చేయొద్దని కోరుతా ఉన్నాం.
మొన్ననే ఒక ప్రమాదం జరిగింది, మళ్ళీ ఒకటి ఓల్డ్ సిటీ మీద మీ యాక్షన్ ప్లాన్ ఏంటి సార్?
ఫైర్ సేఫ్టీ అంటే మీ అందరికీ తెలిసి ఇప్పుడు లోపల చూసినారు. మనం ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి ప్రికాషన్ తీసుకోమని అధికారులు మనం ఒత్తిడి చేస్తే మీరే ప్రభుత్వం ఒత్తిడి చేస్తున్నారు. ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం, ఫైర్ కు సంబంధించి అన్ని రకాల అది సంస్థలు, విద్యా సంస్థలు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు, రెసిడెన్షియల్ లొకాలిటీలు కావచ్చు, మార్కెట్ షాపింగ్ కాంప్లెక్స్లు కావచ్చు, ప్రమాదం చెప్పి రాదు. ప్రమాదానికి సంబంధించినటువంటి ఫైర్ సేఫ్టీ అందరూ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. మనం దాని తర్వాత స్పెషల్ డ్రైవ్ కూడా చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
రైట్, పొన్నం ప్రభాకర్ మాట్లాడారు, మనం విన్నాం. ఎక్కడా కూడా ఎలాంటి అలసత్వం జరగలేదు, దయచేసి ఇది రాజకీయం చేయొద్దు అంటూ ఆయన మాట్లాడుతున్నారు. అయితే ఫైర్ సేఫ్టీకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా నిబంధనలు పాటించాలని, వారు వారు నివసిస్తున్న బిల్డింగ్లో ఫైర్ సేఫ్టీ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలని కోరుతున్నారని, అలాగే త్వరలోనే దీనికి సంబంధించి ఒక స్పెషల్ డ్రైవ్ కూడా నిర్వహిస్తామని చెప్పారు పొన్నం ప్రభాకర్. దయచేసి దీనిపై ఎవరు రాజకీయం చేయొద్దంటూ కోరారు. మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. ప్రణీత, పొన్నం ప్రభాకర్ చెప్తున్న దాన్ని బట్టి ఎక్కడా కూడా అధికారుల అలసత్వం ఎక్కడా లేదు, టైంకే ఫైర్ ఇంజన్స్ చేరుకున్నాయని అంటున్నారు. మరి అక్కడ స్థానికుల వర్షన్ ఏంటి, స్థానికులు ఏమంటున్నారు? ప్రణీత,
ఆడేటువంటి ఈ ప్రాంతంలో ఒకవైపు హైదరాబాద్ అంటేనే ముత్యాల నగరంగా పేరుకున్నటువంటి ఈ కృష్ణా పియర్
రైట్, మనం ప్రణీత,
చేరుకున్నారు. ఆమె కూడా లోపలికి వెళ్ళారు. అయితే పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ టైంకి ఫైర్ సిబ్బంది ఇక్కడికి చేరుకున్నారు కాబట్టి ఎక్కువ మంది రెస్క్యూ అయ్యారు. టైంకి వాళ్ళందరూ ఇక్కడికి చేరుకొని మంటల్ని అదుపులోకి తీసుకురావటం వల్లే దాదాపు చాలా మందిని 20 మందికి పైగా ప్రాణాలని కాపాడారంటూ కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. సో ప్రజెంట్ మనం ఇక్కడ చూస్తున్నాం, హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ సైతం ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. సో మొత్తం అటు పోలీస్ యంత్రాంగంతో పాటు మినిస్టర్లు, మంత్రులు అందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తున్నాము. సో ఉదయమే ఈ ఘటన చోటు చేసుకోవటంతో, ఇవాళ సండే కావటంతో బేసిక్గానే చార్మినార్ దగ్గర రద్దీ స్టార్ట్ అవుతుంది. సో ఉదయమే ఈ ప్రమాదం జరగటంతో మొత్తం ఒకసారిగా అధికారులు అందరూ అలర్ట్ అయ్యారు. సో ప్రజెంట్ హైదరాబాద్ సిపి ఇక్కడికి చేరుకున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. మొత్తం ఫైర్ సిబ్బంది ఇప్పటి వరకు అధికారికంగా తెలిపినటువంటి వివరాల ప్రకారం 17 మంది మరణించారు. అయితే ఎగ్జాక్ట్ రీజన్ ఇప్పటివరకు తెలియనప్పటికీ ప్రాథమికంగా ఫైర్ అధికారులు అనుమానిస్తుంది మాత్రం ఎలక్ట్రిక్ మీటర్లో మంటలు చెలరేగాయి. సో ఆ మంటల కారణంగానే మొత్తం గదికి అంతా అవి వ్యాపించటం, దాంతోపాటు ఆ మంటల్ని ఫైర్ సిబ్బంది అదుపులోకి తెచ్చిన తర్వాత అక్కడ వచ్చినటువంటి పొగ కంప్లీట్గా రూమ్ అంతా అలుముకొని ఉంది. దాని కారణంగానే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయినట్టు ఫైర్ అధికారులు అయితే చెప్తున్నారు. సో ప్రజెంట్ పొన్నం ప్రభాకర్తో పాటు ఉదయమే కాసేపు క్రితమే కిషన్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడారు. కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఫైర్ సిబ్బంది టైంకి చేరుకోలేదనేటువంటి ఆరోపణ చేశారు. అయితే పొన్నం ప్రభాకర్ మాత్రం అలాంటి ఆరోపణలో నిజం లేదు, ఫైర్ ఫైటర్స్ ఘటన జరిగినటువంటి
మీకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అధికారులు ఇమ్మీడియట్ గా 6 గంటలకు సంఘటన జరగగానే 6:16కు ఫైర్ నోటీస్ వచ్చింది. ఐజీ గారు నాగిరెడ్డి గారితో సహా సిబ్బంది అంతా ఇక్కడ అటెండ్ అయినారు. అన్ని రకాల చర్యలు తీసుకునేటప్పటికీ ఆ సంఘటన ఫైర్ అంటే ఎట్లుండో మీకు తెలుసు. ఆ సంఘటన ప్రమాదవశాత్తు జరగడం వల్ల అందరు పిల్లలు హాలిడేస్కి వచ్చి 4 కుటుంబాలైనా అంతా ఉమ్మడి కుటుంబం, ఆ ఉమ్మడి కుటుంబానికి సంబంధించిన వాళ్ళందరికీ సంబంధించిన ఇబ్బంది జరిగింది. ఈ జరిగిన దాంట్లోపల ప్రాణ నష్టం జరిగింది. ప్రభుత్వం చింతిస్తుంది. ఇది ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఇంకా ఎవరి నిర్లక్ష్యంతో జరగలేదు, ఒక ప్రమాదవశాత్తు జరిగినటువంటి దృష్ట్యా దీని మీద రాజకీయాలు అద్దు. ఎవరేం మాట్లాడినా అందరూ కూడా కలిసి ఈ ఆపద సమయంలో వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి అండగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. ముఖ్యమంత్రి గారు కూడా ఆ బాధిత కుటుంబాలతోటి టెలిఫోన్ లో ఇప్పుడే మాట్లాడినారు, మేమే మాట్లాడించినాం. సో మేము మా యొక్క పునరావాస చర్యల్లో ప్రభుత్వం మొత్తంగా అన్ని శాఖలకు సంబంధించి ఇక్కడ ఉన్నాం. ఆ బాధ్యత చనిపోయినటువంటి వాళ్ళకి సంబంధించి కానీ మిగతా అన్ని రకాల చర్యలు తీసుకోవడం మనకి.
చేరుకోలేదు, అందుకే ఇది జరిగింది.
ఇప్పుడు రాజకీయాలు వద్దన్నా వారైనా మాట్లాడుంటే వాళ్ళు మళ్ళీ పునరాలోచన చేసుకుని చెప్తారు. I don't want do politics. మేము మా ప్రభుత్వం తరఫున ఏ అధికారి కూడా ఒక నిమిషం జాప్యం లేకుండా స్పందించినారు. అది ప్రమాదం, మా బాధ్యత. ఎవరు కూడా దీని మీద రాజకీయం చేసేటువంటి ఆలోచన చేయొద్దని కోరుతా ఉన్నాం.
సార్, మొన్ననే ఒక ప్రమాదం జరిగింది, మళ్ళీ ఒకటి. ఓల్డ్ సిటీ మీద మీ యాక్షన్ ప్లాన్ ఏంటి సార్?
ఫైర్ సేఫ్టీ అంటే మీ అందరికీ తెలిసి, ఇప్పుడు లోపల చూసినారు. మనం ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి ప్రికాషన్ తీసుకోమని అధికారులు మనం ఒత్తిడి చేస్తే మీరే ప్రభుత్వం ఒత్తిడి చేస్తున్నారు. ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం, ఫైర్ కు సంబంధించి అన్ని రకాల అది సంస్థలు, విద్యా సంస్థలు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు, రెసిడెన్షియల్ లొకాలిటీలు కావచ్చు, మార్కెట్ షాపింగ్ కాంప్లెక్స్లు కావచ్చు, ప్రమాదం చెప్పి రాదు. ప్రమాదానికి సంబంధించినటువంటి ఫైర్ సేఫ్టీ అందరూ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. మనం దాని తర్వాత స్పెషల్ డ్రైవ్ కూడా చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.